హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి అట్ల తద్ది నోముకి ముత్తైదుగా అయితే ఉన్నానండి. ఇక ఇవాళ వచ్చేసి నేను నాలుగున్నరకు అయితే లేసాను. పొద్దున్నే నాలుగున్నరకు లేచి పొద్దున్నే పనులు చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకొని ఇక పొద్దున్నే అయితే అక్కడికి వెళ్ళాలి. అయితే మేము వెళ్ళింది కూడానండి గుంటూరు అనమాట. గుంటూరు మా చుట్టాల వాళ్ళ ఇంటికండి. వాళ్ళు అమ్మ కూతురు ఇద్దరు అట్ల తద్ది నోము నోసుకుంటున్నారు. అయితే ఉండమన్నారు. అయితే ముత్తైదుగా ఉన్నాను. అయితే నేను మా తోటికోళ్ళు మా చిన్నమ్మ వాళ్ళు అందరూ ఉన్నారు. ఇక్కడ నుంచి ఆటోలో అయితే వెళ్ళామండి. వెళ్ళాము. అయితే మనం అట్ల తద్దికి నోముకి ఉంటాం కదా, ఉన్నప్పుడు ముత్తైదుగా ఉన్నప్పుడు నో అట్ల తద్ది నోము నోసుకునే వాళ్ళు మనకి గోరంటాకు, నూనె, కుంగిడికాయలు ఇలా ఇస్తారండి. ఇచ్చినప్పుడు మనం అవి తీసుకొని మనం కాళ్ళకు పెట్టుకోవాలన్నమాట. వాళ్ళు ఇచ్చిన కుంగుడికాయలు కానీ షాంపులతో కానీ మనం తలస్నానం చేసి ఇక అక్కడికి అయితే పొద్దున్నే వెళ్ళాలి. అయితే పొద్దున్నే వెళ్ళినాక మనకి అక్కడ భోజనం అనేది పెడతారు. పొద్దున్న ఐదింటికే పెడతారండి భోజనం. కాకుంటే మనం వేరే ఊరు వెళ్ళాలి కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళాలి కదా, అందుకని చెప్పి అక్కడికి వెళ్ళేసరికి మాకు ఏడున్నర అయిందిలేండి. ఏడున్నరకు అలా వెళ్ళాము. అప్పుడు అక్కడ భోజనం చేసామన్నమాట. అయితే ఇక నేను పొద్దున్నే లేచి ఈ ఇల్లు అదంతా శుభ్రం చేసేసుకొని అంత ముందు రోజే నేను దీపారాధన కుందులు కడిగేసుకొని గంధం రాసి బొట్లు పెట్టేసుకున్నానండి. ఎందుకనంటే మనం ఇక్కడ నుంచి పొద్దున్నే ఆరింటికి బయలుదేరాలంటే నాకు పని కావాలి కదా, అందుకనే నైటే చేసి పెట్టేసుకున్నాను. నైట్ చేసి పెట్టేసుకొని పొద్దున్నే నాలుగున్నరకు లేచి ఇక ఇల్లు అదంతా శుభ్రం చేసేసుకొని తానం చేసి ఇక దీపారాధన అయితే చేసుకున్నానండి. అది కాక శుక్రవారం రోజు శుక్రవారం రోజు ఇక దీపారాధన కూడా చేసుకోకుండా ఇంట్లో పొద్దున్నే వెళ్ళాలన్నా దీపారాధన చేయకుండా వెళ్ళలేం కదా, ఇక అందుకని చెప్పి ఇక ఆ టైంలో చేశానండి. నాలుగున్నరకే లేసాను అనమాట. నాలుగున్నరకే లేచి ఇక ఇల్లు పని పని అంతా చేసుకొని దీపారాధన చేసుకొని ఇక మేమైతే వెళ్ళాము. ఇక్కడ నుంచి ప ఆరుంబావో ఆరున్నరకో ఆటో ఎక్కామండి.
అయితే వెళ్ళటం అయితే చూపించాను, కానీ అక్కడికి వెళ్ళినాక ఆటో ఎక్కటం ఆటో దిగటం ఇదంతా వీడియో అయితే షేర్ చేయలేదండి, ఎందుకంటే కుదరలేదనమాట. ఈ హడావుడి ప్రయాణం హడావుడి అందరం కలిసి కూర్చున్నాం కాబట్టి వీడియో తీయటానికి కుదరలేదు నాకు. మళ్ళీ అక్కడికి వెళ్ళినాక వీడియో తీశాను, చూద్దరు కానీ. వీడియో అయితే చాలా చాలా బాగుందండి. మీకు ఎక్కడ బోర్ అయితే అస్సలు అనిపించదు, బోర్ అనేది అనిపించదు, చాలా బాగుంటుంది వీడియో చూడండి. ఇంకొక విషయం అంటే ఏంటిదంటే అండి, అట్ల తద్ది నోము నోసుకోని వాళ్ళకి ఉపయోగపడిద్దని ఒక చిన్న ఆశతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఒకవేళ అట్ల తద్ది చేసుకున్న అట్ల తద్ది అట్ల తద్ది నోము తీర్చుకున్న వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళు కూడా చూస్తారు, అంటే ఎలా చేశారు ఏంటిది ఎవరి పద్ధతి ఎలా ఉంటుంది అనేది కూడా చూస్తారు కదా, వాళ్ళ గురించి కూడా ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా మరి అట్ల తద్ది నోము ఉండి తీర్చుకోలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఉపయోగపడిద్ది, చాలా ఉపయోగపడిద్ది వీడియో. ఎలా చేస్తున్నారు ఏంటిది అనేది కొంచెం చూసి ఎలా చేసుకోవాలి ఏంటిది అనేది వాళ్ళకి ఉపయోగపడిద్ది అన్న ఉద్దేశంతోనే నేను ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. అయితే ఒక్కొక్క వీడియో మీతో షేర్ చేసుకుంటూ ఉంటే మా ఒక యూట్యూబ్ ఫ్యామిలీకి మీ దాకా నేను వస్తున్నానంటే మీరు కూడా నా ఫ్యామిలీగానే నేను భావిస్తూ ఉంటాను. ఇక అది అయితే నేను వెళ్ళిన దగ్గరండి వాళ్ళు నేను వీడియో తీసుకోవడానికి కూడా పర్మిషన్ ఇచ్చారనమాట. ఏమి ఇబ్బంది లేదమ్మా తీసుకో, మాకైతే ఏమి ఇబ్బంది లేదు, అభ్యంతరం అయితే ఏమీ లేదు అని అన్నారు. అందుకనే నేను ఇంత డేరుగా వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. ఇక అది మేమైతే ఇక్కడికి వచ్చేసాము. వచ్చేసి అట్ల తద్ది నోము నోసుకునే వాళ్ళండి గౌరీదేవి పూజ చేసుకుంటారు కదా, వాళ్ళకి ఐదుగురు ముత్తైదులు తీసుకొచ్చుకొని ఐదుగురు ముత్తైదులు కన్నె పేరంటం పోతురాజు ఉండాలన్నమాట. ఐదు ఆరు ఏడుగురు అండి, ఏడుగురు ఉండాలి. ఏడుగురు ఉంటేనే ఆ నోము నోసుకున్న వాళ్ళకి ఫలితం అనమాట అది. ఇక ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఐదుగురు ముత్తైదులు కూర్చున్నారు, కన్నె పేరంటం మళ్ళీ పోతురాజు అనమాట. ఇటు అమ్మ కూతుళ్ళు ఇద్దరు నోచుకుంటున్నారు అన్నాను కదండి. అటు ఐదుగురు ముత్తైదులు, ఇటు ఐదుగురు ముత్తైదులు, కన్నె పేరంటం పోతురాజు, అటు కన్నె పేరంటం పో పోతురాజు, ఇట్లా కూర్చున్నారు అనమాట. ఎవరి కాళ్ళకి కూర్చున్నారు చూశారు కదా, అటు అటు ఇటు కూర్చున్నాము. కూర్చున్నాక మనకి ఇక్కడ భోజనం పెడతారండి పొద్దున్నే. భోజనం అది చేసేస్తామండి. భోజనం చేసినాక ఇక్కడ నోము నోసుకున్న వాళ్ళు బొట్టు పెట్టి కాళ్ళకు పసుపు రాసి తాంబూలం అయితే ఇస్తారు ముత్తైదులకి. ఇక్కడ అదే జరుగుతుందనమాట. ఇక ఇచ్చినాకండి ఇక పొద్దున పూట వంట వరకు అయితే ఇక్కడ బుజ్జత్తాయండి, అత్తయ్య అత్తయ్య చేసింది, చాలా బాగా చేసిందండి వంట, వాళ్ళకి హెల్ప్ కూడా బాగా చేసింది. ఇక అయినాక అయితే క్యాంటీన్కి అయితే సాయంత్రం క్యాంటీన్కి అయితే భోజనానికి క్యాంటీన్కి ఇచ్చారంట. ఇక ఇప్పుడు ఇంట్లో పనులు అయితే ఏంటి అంటే గౌరమ్మ కాడ పెట్టడానికి కుడుములు, మళ్ళీ అది కాకుండా వీళ్ళు ఉండ్రాళ్ళ అట్ట ఉండ్రాళ్ళ తద్ది కూడా తీర్చుకోలేదు, అందుకని ఇక్కడ కుడుములు చేయాలి, ఉండ్రాళ్ళు చేయాలి, మళ్ళీ పాల తలకలు చేయాలి. అయితే అందరూ హెల్ప్ చేశారండి, తలా ఒక పని హెల్ప్ చేశారనమాట. అట్లు పోసేవాళ్ళు అట్లు పోసారు, పాల తలకలు చేసేవాళ్ళు పాల తలకలు చేశారు, కుడుములు చేసేవాళ్ళు కుడుములు చేశారు.
మళ్ళీ దారాలు చేసేవాళ్ళు దారాలు చేశారు, మళ్ళీ అక్కడ సర్దుకునే వాళ్ళు సర్దారు. ఎవరు ఖాళీగా కూర్చోకుండా ఎవరు చేసే పని వాళ్ళు చేసి చక్కగా హెల్ప్ చేసుకున్నారండి. ఒకరికొకరు హెల్ప్ అయితే చేసుకొని పనులన్నీ ముందుకు వానిచ్చారు. అయితే నేను ఇక్కడ ఏం చేశానంటే ఇక్కడ వరకే ఈ వీడియో అనేది మీతో షేర్ చేసుకున్నాను. తర్వాత అట్ల తద్ది నోము వాయినం అందుకుంటాం కదండి, అట్ల అట్లు వాయినం అందుకుంటాము. ఆ వాయినం అందుకునే వీడియో అనేది మీకు సెకండ్ పార్ట్ అనేది వీడియో షేర్ చేస్తాను. ఆ వీడియో కూడా చాలా బాగుండిద్ది, ఈ వీడియో కూడా చాలా బాగుండిద్ది. మొత్తం కలిపి పెట్టచ్చు కదమ్మా అంటే మొత్తం కలిపి పెడతానికి లెంత్ ఎక్కువైద్దండి, మీకు చూడటానికి బోర్ అనిపించిద్ది, మీకు అర్థం కాదు. అంత లెంత్ ఎక్కువ పెట్టినా మీకు అర్థం కాదు. అదే రెండు పార్ట్లుగా పెట్టానంటే మీకు అర్థమైద్ది, నీట్గా ఉండిద్ది వీడియో అని రెండు పార్ట్లుగా వీడియో అనేది షేర్ చేస్తున్నాను. చూడండి, చాలా బాగుండిద్ది. ఇక్కడ మేము భోజనం చేసినాక తాంబూలం తీసుకున్నాం కదా, తాంబూలం తీసుకొని చక్కగా ఎవరి కాళ్ళు ఎవరి ఐదుగురు వాళ్ళు చూసుకుంటా కన్నిముత్తైదు దగ్గర పెట్టుకొని ఇక్కడ తాంబూలం చూపిస్తున్నాను అనమాట. అంటే ఇది ఒక ఈ వీడియో అనేది నాకు ఒక గుర్తుగా ఉండిపోయిద్దండి, చాలా బాగుంది. దగ్గరుండి అన్నీ తీయగలిగాను, తీసాను కూడా. చాలా చాలా బాగా అనిపించింది నాకు వీడియో. ఇక అంటే మన ఇంట్లో జరిగితే మనం వీడియో ఎలా తీసుకుంటామో అలా తీసుకున్నాను స్వతంత్రంగా. వాళ్ళు చెప్పారు కదా తీసుకోమ్మ మాకు అభ్యంతరం లేదు వీడియో అని. అలాగా మన ఇంట్లో మనం ఎలా తీసుకొని మనం ఎలా ఉంటామో అంత హ్యాపీగా తీ ఉన్నాము అక్కడ, అంత హ్యా స్వతంత్రంగా వీడియో కూడా తీసుకోగలిగా నేను. ఇక్కడ తాంబూలం అది ఐదు సారీ అండి, మనం ముత్తైదులు అందరం తాంబూలాలు తీసుకొని ఇలా దగ్గరగా ఉండి ఇలా చూపెడతామంటే నిజంగా చాలా బాగా అనిపించింది. వీడియో అయితే నిండుగా అనిపించిందండి, కనుల పండగగా అనిపించింది, అంత బాగుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అది కాక అందరం కూర్చొని సరదాగా ఉంటాం కదండి, సరదాగా ఉండి అందరం కలిసి ఉంటాము. ఇక్కడ వచ్చేసి ముత్తైదులందరికండి కంకణాలు మళ్ళీ మెళ్ళో దారాలు ఇవన్నీ తయారు రెడీ చేసి పెడుతున్నారు. అయితే మెళ్ళో దారాలు మటుకి పదకొండు పోగులు పోస్తారంట. కంకణానికేమో ఐదు పోగులు పోసి కంకణానికి ఒక తమలపాకు మళ్ళీ చామంతి పువ్వు ఏదో ఒక పువ్వు కట్టి కంకణం అయితే రెడీ చేస్తున్నారండి. మన మెళ్ళోకైతే పోగులు పోసి పసుపు రాసి చుట్టి పెడుతున్నారు. అయితే నోము ములక్కాయ అనేది ఎండి తీసుకొచ్చారండి. నేను తర్వాత వీడియోలో మీకు అంటే ఇప్పుడు ఇది పార్ట్ వన్ కదా, పార్ట్ టూలో చూపెడతాను అది ఏంటిది అనేది. నోము ములక్కాయ కూడా తీసుకొచ్చారు. నోము ములక్కాయ కూడా ఆ దారంలో గుచ్చి పక్కకు పెట్టారనమాట. పక్కకు పెట్టి ఇక అప్పుడు మనం నోము నోసుకోవటానికి సాయంత్రం పూట బ్రాహ్మడు వస్తాడు కదా, ఇక గౌరమ్మను పెట్టుకొని పూజ చేసుకొని వాయనం అట్లు వాయనం పెట్టి పూజ చేసుకుంటారు. ఇక అప్పుడు ఈ మొత్తం తీసుకెళ్ళి గౌరమ్మ కాడ పెడతారనమాట. గౌరమ్మ కాడ పెట్టి పూజ అంతా అయిపోయినాక అప్పుడు అట్లు నోము అట్లు వాయనంతో పాటు ముత్తైదులకి ఈ కంకణం ఒకటి, మెళ్ళో దారం, నోము ములక్కాయ ఈ మొత్తం ఇస్తారనమాట. ఇచ్చినప్పుడు అప్పుడు మనకు మెళ్ళ కట్టుకొని చేతికి కట్టుకుంటారు ఇవన్నీ. అది తర్వాత వీడియోలో మీకు షేర్ చేస్తానండి, మీకు అర్థమయ్యేలాగా అర్థమయ్యేలాగా చెప్దామని చెప్తున్నాను అంతే. ఇదిగో చూడండి, ఇక్కడ నోము ములక్కాయ అని చెప్పాను కదా, ఒకసారి చూడండి. ఇక్కడ మెడలో దారాలు అయితే పోసాము, పోగులు పోసినాక పసుపు రాసి పక్కకు పెట్టాం కదా. అదిగోండి నోము ములక్కాయ అనేది చిన్న గుచ్చుతుంది చూడండి. మీకు దగ్గరగా చూపించలేదు, తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపెడతాలేండి. మీకు దగ్గరగా క్లారిటీగా చూపెడతాను, చెప్తాను కూడా, మీకు మీకు అర్థమయ్యేలాగా కూడా చెప్తాను నేను. ఇక అదండి, ఇక మొత్తం అలాగ రెడీ చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేశారనమాట. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, సాయంత్రానికి హడావుడిగా ఉండదు, హడావుడి ఉండదని చెప్పి ఇక అన్నీ రెడీ చేసి ఒక పక్కకు పెట్టేసుకున్నారండి. ఇక తర్వాత కుడుములు చేశారు, తర్వాత పాలతలకలు చేశారు, అట్లు పోసారు. ఇక ఇవన్నీ కూడా మీతో వీడియో షేర్ చేసుకుంటున్నాను చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ముందు ముందు వీడియో చాలా బాగుండిద్ది. అయితే నేను ఇక్కడ వీడియో క్లారిటీగా చెప్పండి చిన్నమ్మ, ఇక్కడ ఏ దేనికి ఏంటిది ఏమని చెప్పమన్నాను. చేతే అట్లు వాయినంలో పెడతాం కదమ్మా, అప్పుడు చూపెడతాలే, అప్పుడు చెప్తే అర్థమైంది, ఇప్పుడు ఏం అర్థం కాదు అంది అని చెప్పింది. సరేలే అని చెప్పి మామూలుగా వీడియో తీసేసాను. ఇక్కడ వీడియో తీసి ఇక్కడ కంకణాలు మెల్ల దారాలు రెడీ అయిపోయినాయి అని చెప్పి మీకు ఇక్కడ చూపెడుతున్నాను అనమాట. చూడండి, చక్కగా రెడీ చేసి పెట్టేశారు. అడావుడి లేకుండా పనులన్నీ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నారనమాట.
పంతులు గారు వచ్చేసరికి ఈ పనులన్నీ మొత్తం పూర్తి చేసేసుకున్నామండి. పంతులు గారు అయితే మూడింటికైతే వస్తామన్నారు. మూడింటికి వచ్చి పంతులు గారు అక్కడ గౌరమ్మను పెట్టుకొని అక్కడ కలిసాలు పెట్టుకొని అన్నీ రెడీ చేసుకొని చక్కగా అలంకరణ అయితే చేసేసుకుంటాడు. ఆ పంతులు గారు వచ్చే లోపల మాకు ఈ పనులు అయిపోవాలని మేము కూడా హడావుడిగా చేసేసుకుంటున్నాము. ఎందుకంటే ఈ ముత్తైదులు అంటే నోము నోసుకుంటున్నారు కదా, వాళ్ళు ముత్తైదులను పెట్టుకున్నారు కాబట్టి ఈ ముత్తైదులు అందరూ అక్కడ కథ చెప్పేటప్పుడు కూర్చోవాలన్నమాట. కూర్చొని కథను శ్రద్ధగా వినాలి, అప్పుడే ఆ నోముకి ఫలితం వచ్చింది అనమాట. అందుకని చెప్పి పంతులు గారు వచ్చే లోపల మనం ఈ పనులన్నీ చేసేసుకోవాలని చెప్పి ఈ పనులన్నీ హడావిడిగా చేసేసుకుంటున్నామండి. ఇక అదండి, పంతులు గారు వచ్చే లోపల మాకు పనులన్నీ అయిపోయినాయి. అయిపోయినాకనే మేము ఇక కథ కాడ కూర్చొని చక్కగా కథ కూడా విన్నాము. ఆ వీడియో నెక్స్ట్ చూపెడతానండి, ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపెడతాను.
మిగిలిన పిండి ఇటు తీసుకురమ్మని పోసేద్దాం. ఆగొచ్చు, ఏమైంది? పిండి మిగిలిన ఒకటి
ఇది తీసుకెళ్ళిపోతే అయిపోయింది. ఇది చిన్న కలిపేస్తే
ఇది సారీ వాళ్ళు కూడా కాసించాముగా. పొయ్యి కొద్దిగా విడదీద్దాం.
ఏముందనుకుంటే ఏముంది అంతే.
ఏంది అన్నాలు కాదు మీరు చేసింది కాయండి మటుకు.
ఇప్పుడు ఎవరైనా అదే అంటున్నారు, అన్నం కాదు కానీ.
ఈ ఆరబెట్టకపోతే ఖర్చు పోతాయి.
ఇదిగో అమ్మ ఇక్కడ
చూడు చిన్నమ్మ చూడు.
జున్ను ఆడుకో. నాయన మేడికి పోదులే, ఆడుకో. అత్త పైన ఉంది పో.
అట్లు పోయటం అయితే అయిపోయిందండి. చిన్నమ్మ అయితే పోసేసింది అట్లు. అట్లు పోసినాక ఒక కాటన్ క్లాత్ వేసి అట్లయితే ఇలా పలసగా ఆరబెట్టాము. ఆరబెట్టడం ఎందుకంటే చెమట పోయకుండా ఉండాలండి. ఎందుకంటే సాయంత్రం కదా వాయనం అందుకునేది, అందుకని చెమట పోయకుండా ఉండటం కోసం ఇలా క్లాత్ వేసి అట్లయితే ఆరబెట్టేసామండి. ఇవి చక్కగా ఆరిపోతాయి. ఒక పక్కగా పెట్టయితే కుడులు కూడా చేయాలి.
నువ్వే కొట్టాలి, నేను పట్టుకుంటా, ఓకేనా?
ఇదిగో. మళ్ళీ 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 దూరంగా దూరంగా దూరంగా. అమ్మా వెనక్కి జరుగు.
ఏంటి జున్ను
వాడక్కడ వాడు అటు.
కొత్తకాడ కూర్చోరా?
ఏం పేరు?
చూడు
వాళ్ళు చుట్టాలు ఉన్నారని వెళ్ళింది ఆ గదికి.
ఉందా?
బండి వేసుకొచ్చింది అనుకొని పూజ రమ్మను వస్తానంటుంది.
చూసావా? గ్లాసులు పై ఆల్రెడీ డోర్ తీయి. అక్కడే కూల్ డ్రింక్ కాడే కనపడిందా? నువ్వు వాడి దగ్గర వాడు చూసేటట్టు తాగబాకమ్మా. వా మర్చిపోయా, లేడుగా. వచ్చేటప్పుడు చూపిస్తానులే.
అయ్యి వేడి పెట్టి నీళ్ళు పొయ్యి మీద
ఇదంతా పొయ్యి మీద పెట్టాలి.
చిన్నగా ఐస్ వేసేసి సరిపోదు. అది చిన్నగా అవుతా ఉంటాయి. ఆ పొయ్యి మీద పాలు తాలింపు పెడతాము. ఏం
దానికి కూడా బెల్లం కరగబెట్టి పెట్టు.
పోతాం, కరగబెట్టే ఉంచుతాం.
పాలు కాగబెట్టి ఉంచి బెల్లం కరగబెట్టి ఉంచితే.
తొందరగా అయ్యింది.
నీ పనిలో నువ్వు ఉండవా?
అది ఏమైనా పెట్టి ఉంచుతా.
ఏమైనా ఒక్కొక్కరు పెద్దవి చేస్తారు.
ఇంకో తినవచ్చు తల్లి.
అందుకునేవి అందుకునేవి పెద్దవి చేసుకుంటారు.
వెనకాల కారదు, మళ్ళీ వదిలిపెట్టకూడదు, పైకి వచ్చి.
తినేయాలి.
ఇది మింగాలి, ఏది తిన్నా తినకపోయినా ఇది మాత్రం తినాలి.
అదే.
కుడుమేమి ఇంకా తినాలి. ఉంటే పోసుకొని చేసుకొని.
ఉందే మళ్ళీ లేకపోతే వెళ్ళాక బజార్కి చెప్తాను.
అమ్మో, అంతలా వస్తే ఆడ నింపుతామే.
చిన్నయి ఆ ఒత్తులు సర్దేసుకున్నాం మనం మళ్ళీ తీసి.
మహా మనం మనం దూ ఉంటే వస్తే తీసుకునే.
మరి ఇప్పుడు ఉన్నాయో లేవో మళ్ళీ కనుక్కుందాం.
నేను షాప్ దగ్గర చెప్పొచ్చా?
కొంచెం చిన్న కుడుములు చేద్దాం అనుకుంటున్నాలే.
తినలేరని.
గౌరీదేవికి పెట్టండి పెద్దదైపోద్ది.
చేస్తా చేస్తా. ఇంకా ప్లేట్కి వేసి మళ్ళీ కొంచెం పీస్ పీస్ రాసేద్దాం.
రమేష్ మావయ్య చాలా దూరం వెళ్ళాడంట చూడు.
చాలా దూరం వెళ్ళడం.
వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వెళ్ళాడంట.
వెళ్తే తిరిగి వెళ్తే తిరిగి వస్తారు.
గోరంట్ల వెళ్ళాడు.
గోరంట దగ్గరలోకి వెళ్ళాడు అయితే.
గోరంట్ల వెంకటేశ్వర స్వామి గుడి అంటే గోరంట్ల.
ఈ మధ్యలో ఉంటే ఫోన్ చేయొద్దు, వెనక తిరగమను. ఈ దగ్గరలో అలా హాస్పిటల్ అయితే ఫోన్ చేసి పెడితే.
అది కాదు, కెమికల్ కదా మీరు
ఏమో ఇస్రా గోలేదు.
ఎందుకు?
కుడువులు చేయటం అయితే అయిపోయిందండి. ఆవిరి మీద అయితే వండి పక్కన పెట్టేసాము. ఇలా తీ ఉడికినాక ఇట్లా తీసి పక్కకు పెట్టేశారు. కొంచెం ఆరితే బాగుంటాయి అని చెప్పి పక్కకు పెట్టేశారు. ఇక ఈ లోపల మేమైతే ఇక్కడ వాయనం అయితే రెడీ చేస్తున్నామండి. మధ్యలో తొమ్మిది మధ్యలో తొమ్మిది అరిసెలు పెట్టేసి కింద ఒక అట్టు పైన ఒక అట్టు పెట్టేసి ఇక్కడ అన్నీ రెడీ చేసుకుంటున్నాం. వాయనాలకు సాయంత్రం కావాలి కదా, అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాం అనమాట. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇక సాయంత్రం అడావుడు లేకుండా ఉండిద్ది అని చెప్పి. నోము ములక్కాయ అని చెప్పాను కదండి, మనం మెళ్ళ కట్టుకున్న పసుపు దారానికి ఆ నోము ములక్కాయ పెట్టి ఈ వాయనం మీద పెట్టి అప్పుడు వాకిట్లో నుంచొని ఆదరణ ఈదరణ ఉండి అందుకుంటారనమాట ముత్తైదులు. ఇక నేను ఆ వీడియో అనేది నెక్స్ట్ అంటే ఇది పార్ట్ వన్ అండి, పార్ట్ టూలో చూపెడతాను మీకు వాయనాలు ఎలా తీసుకున్నాము ఎలా అందుకున్నాము అనేది మేము మీకు పార్ట్ టూలో చూపెడతాను. ఇక్కడ మటుకి.
కొబ్బరిలే నెయ్యి వేసి నానబెట్టండి.
నెయ్యి వేసి దాంట్లో
ఇప్పుడు ఎనిమిదా ఎనిమిది ఎనిమిది పదహారా?
ఇయ్యా తనకొకటి, మన ఐదు, పోతురాజు కూడా బాగా కన్నెపారం కాడ ఉంటుంది అనుకుంటా.
పోతురాజుకి
పోతురాజుకి తను ఉపాసం ఉన్నామకి మన ఐదు ఆరు ఏడు ఏడు అమ్మ ఏడు మరి గౌరమ్మ కాడ ఒకటి పెట్టాలి.
గౌరీదేవి కాడ పెట్టద్దు.
గౌరీదేవి కాడ
ఎనిమిది ఎనిమిది పెట్టమన్నా.
ఎనిమిది ఎనిమిది అంటే పెట్టు.
అందుకే అవి సెట్ చేసాము.
ఎవరు దాటక ఎనిమిది ఎనిమిది.
నెయ్యి.
పిన్ని
కంకణాలు పెట్టమంటావు ఇందులో?
ఆ కుడుము వాయనంలో కంకణం పెట్టండి.
ఈ ఇదిలో పెట్టేసి
దాన్ని తీసావా?
ఉండ్రాళ్ళ తద్దికి ఐదు పోగులు, అట్ల తద్దికి పదకొండు పోగులు.
ఇంకా పెట్టాలి ఎనిమిది.
చూసారు కదండి, ఇక్కడైతే మేమన్నీ వాయినాలన్నీ రెడీ చేస్తున్నాము. ఇక పక్కన చిన్నమ్మ వాళ్ళేమో పాల తలకలు అవన్నీ రెడీ చేస్తున్నారనమాట. పాల తలకలు అవన్నీ చూసుకుంటున్నారు. సాయంత్రం వాయినాలకి ఏమేం కావాలి ఏంటిదని చెప్పి భోజనాల మటుకి క్యాంటీన్కి ఇచ్చేసారండి. ఇంట్లో మటుకి కుడుములు పాల తలకలు అయితే చేశారు. ఇక ఆ కార్యక్రమంలో వాళ్ళు ఉన్నారు. ఇక్కడైతే మేము ఇక్కడ వాయనం దగ్గర ఇవన్నీ రెడీ చేసుకుంటూ కూర్చున్నాం అనమాట. అయితే ఇక్కడ ఉండ్రాళ్ళ తద్ది అయితే తీర్చుకోలేదు కదా, ఉండ్రాళ్ళ తద్ది ఉండ్రాళ్ళ వాయనం కూడా అనేది ఇక్కడ తీసుకోవాలండి, కుడుములతో పాటు తీసుకోవాలి. అయితే కుడుములో కుడుము చేసేటప్పుడే మధ్యలో ఒక రౌండ్ లాగా చేసి ఒత్తి ఒత్తేసుకోవటానికి ఈజీగా ఉండటానికి ముందే చేసి పెట్టుకున్నాము. అందుకే అవి మేము ఇక్కడ ఏం చేస్తున్నామంటే గొబ్బొత్తు చేసి ఆ గొబ్బొత్తు కుడుములో పెట్టి నెయ్యి పోస్తున్నాం అనమాట. ఆ నెయ్యి పోసినాక ఆ ఒత్తిని మనం ఏం చేయాలంటే సాయంత్రం పూట ఉండ్రాళ్ళ తద్ది తీర్చుకోలేదు కదా, అందుకని కుడుము వాయిన తీసుకొని ఉండ్రాళ్ళ తద్ది కింద వాయనం అనేది ఇస్తారనమాట. దీపం వెలిగించి ఇప్పుడు మనం ఒత్తేసి నెయ్యేసి పెట్టాం కదా, ఆ ఒత్తి వెలిగించి అప్పుడు మనకి వాయనం ఇస్తారు. అయ్యే మేము రెడీ చేస్తున్నామండి. సాయంత్రం అనుకోండి అంతా హడావుడి అయిపోయిద్ది, అందుకని చెప్పి మేము మధ్యాహ్నం కూర్చొని చక్కగా ప్రశాంతంగా కూర్చొని చేస్తున్నాం అనమాట. ఇవి ఇవి చేసి పక్కకు పెట్టుకున్నామంటే సాయంత్రం పూట ఇబ్బంది ఉండదు కదా. మళ్ళీ అది కాక మూడింటికి పంతులు గారు వస్తారండి. పంతులు గారు వచ్చి గౌరవం పెట్టి పూజ అయితే చేస్తారు. అందుకని చెప్పి మేము పంతులు గారు వచ్చే లోపలనే మేము ఇవన్నీ రెడీ చేసుకోవాలని చెప్పి ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటున్నాము. ఇక అదండి. అయితే మనం గౌరమ్మ పూజ దగ్గర మేము చేసే ఇక్కడ కుడుములు ఒత్తులు కానీ, ఆ వాయినాలు కానీ, కంకణాలు కానీ, మేము మెడలో కట్టుకునే దారాలు కానీ, నోములక్కాయలు కానీ అన్నీ కూడా గౌరమ్మ దగ్గర పెట్టి పూజ చేసి అంతా అయిపోయినాక హారతి ఇచ్చినాక అప్పుడు ఈ ముత్తైదులకు ఇస్తారనమాట. ఈ నోము నోసుకునే వాళ్ళు ఈ ముత్తైదుని పిలుచుకున్నారు కదా, ఈ ముత్తైదులకి గడప దగ్గర నుంచొని అటు ఇటు నుంచొని ఈ అట్లు వాయనం అనేది అందుకుంటారండి. ఆ వీడియో నెక్స్ట్ మీకు వీడియో షేర్ చేస్తాను, చాలా బాగుండిద్ది, అది కూడా మిస్ కాబాకండి. ఈ వీడియో కూడా ఎలా ఉంది ఏంటిది అనేది చూశారు కదండి. నేను పొద్దున్న నుంచి వీడియో అనేది మీతో షేర్ చేశాను. ఈ వీడియో ఎలా ఉంది ఏంటిదనేది కామెంట్ చేయండి. కామెంట్ల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటా. నేను ఇరవై నిమిషాలు వీడియో అనేది మీతో షేర్ చేశాను. ఎక్కడ మీకు బోర్ అనిపించదు, బోర్ అనిపించదండి. చక్కగా వీడియో అనేది మీతో షేర్ చేశాను. ఈ వీడియో పత్తి చూసిన వాళ్ళు ఎలా ఉంది ఏంటిదని కామెంట్ చేయండి. వాయనం అందుకునే వీడియో అనేది పార్ట్ టూలో అయితే నేను షేర్ చేస్తాను కదండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ వల్లే నేను ఇక్కడ దాకా వచ్చాను. మీ సపోర్ట్ వల్లే నేను ఇక్కడ దాకా వచ్చి వీడియో తీసి మీ ముందుకు రాగలుగుతున్నాను.
ఇక అదండి ఈ వీడియో అయితే ఇంతేనండి. పార్ట్ టూలో అయితే కలుద్దాము. వాయినాలు అందుకుంటా వీడియోలో అయితే కలుద్దాము. బాయ్ అండి.